Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు 29వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాక్యం మనకు అనుగ్రహిస్తున్నారు. తన ప్రజలకు సమాధానం కలుగు చేసి వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు. మన దేవుడు సమాధానానికి కర్త. ఆ సమాధానం అనేది కలుగు చేసి మనల్ని ఆశీర్వదిస్తానని చెప్పి ఆయన ఇస్తున్న ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలంటే దేవుణ్ణి అనుసరించి, ఆయన వాక్యాన్ని అనుసరించి ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుడు సమాధానం కలుగు చేసి మనల్ని ఆశీర్వదించి ఉన్నతమైన శ్రేష్టమైన ఆ స్థితిని కలుగు చేస్తారు. గనుక దేవుణ్ణి అనుసరించేవారుగా, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించేవారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ సమాధానం పొందుకొని, దేవుడు అనుగ్రహించే ఆ ఆశీర్వాదాన్ని పొందుకొని శ్రేష్టమైన స్థితిని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వరదలింప చేయునుగాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో సమాధానం కలుగు చేసి ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నావు కనుక ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్న బిడ్డలను స్వస్థపరిచే దేవ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. amen.